బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు దేశంలోనే మహిళలు గర్జి గర్జించే విషయంలో ఇలా పురుషులకు ధీటుగా మరి మొట్టమొదటి ఉపాధ్యాయులైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నూట తొంభై జయంతి సందర్భంగా ఈరోజు మన స్థానిక రిషి స్కూల్లో ఈ జయంతి వేడుకలు జరపడం జరుగుతూ ఉంది. ఏదైతే మహిళలు అన్ని రంగాల్లో ఉండాలి, ఇలా ఎక్కడ చూసినా కూడా సావిత్రిబాయి పూలే అంటే ఇలా ప్రతి స్కూల్లో కూడా టీచర్లు కానీ అందరూ కూడా ఒక గౌరవంగా చెప్పుకుంటారు. అంటే ఇలా మహిళలు ఎక్కడైతే అణచివేయబడ్డారో అక్కడ సావిత్రిబాయి పూలే ఇలా మహిళలు మనం అట్లా కాదు, ఇలా చదువు నేర్పినటువంటి ఒక సావిత్రిబాయి పూలే ఇలా ఉపాధ్యాయులు ఎక్కడైతే ఇలా దేశంలో ఇలా వాళ్ళకు చాటి చెప్పినటువంటి మహాత్మురాలైనటువంటి మహాత్మా సావిత్రిబాయి పూలే. అంటే మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇలా ఆమె పుట్టింది మహారాష్ట్రలో, మరి కానీ ఈ దేశంలోనే ఇలా గొప్పగా ఇలా చదువుల తల్లిగా ఆమె నిల నిలబడ్డటువంటి.
हाँ हेलो। हाँ हाँ बोलो।
ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఎలా అధికారికంగా చేస్తూ ఉంది, చాలా సంతోషమైన విషయం. కానీ మేము అనేది ఏంటంటే ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయో అక్కడ కంపల్సరీ సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని, జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మా తెలంగాణ బీ సంఘం తరఫున కూడా మేము ప్రయత్నం తెలియజేస్తాం.
डायरेक्ट ऑनलाइन कर लीजिए, लेके देना वो। हाँ हाँ। तो रायता देखो क्वालिफाई करना वहाँ से। हाँ हाँ।
ఖచ్చితంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సావిత్రిబాయి పూలే జయంతి పెద్ద ఘనంగా చేస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు బొల్లం లింగమూర్తి, తెలంగాణ బీ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
ना खाता तो।